దాదాపుగా
ఓకే, వస్తాను వస్తాను.
ఈ సాగర్ కెనాల్ కింద పంటలేసి కోతలు మొదలయ్యి ఒక పది రోజులు పదిహేను రోజులు అవుతుంది. హడావుడిగా ప్రభుత్వం ధాన్యం అంతా కొనుగోలు చేస్తాం, చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం, అందరికీ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ఎన్నికలలో చెప్పి చివరికి వచ్చేటప్పటికి సన్నాలకు అనే పేరు మీద తప్పించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. సన్నాలకు కొంటదో ఇంకా వేరే కొంటదో కానీ ఆ కొనేదన్నా ఏమన్నా కొంటే బాగుంటుందనే అభిప్రాయంతో ఇవాళ రైతులందరూ ఎదురు చూస్తూ ఉంటే గత పదిహేను ఇరవై రోజుల క్రితం హడావుడిగా వచ్చి టెంట్ వేసి బ్యానర్లు కట్టుకొని కొబ్బరికాయలు కొట్టి రిబ్బన్లు కట్ చేసి శంకుస్థాపనలు చేసి ఐకేపీ సెంటర్లని సమన్వయ గ్రూపులు అని చెప్పేసి కొంటారని చెప్పేసి రైతులను మభ్యపెట్టారు. ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు చివరి గింజ వరకు కొంటామని చెప్పేసి అభూత కల్పనలతోనే రైతుల్ని ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. చూడ.